మనకు మహిమ కలుగును కాక. మీ అందరికీ శుభమండి. ఈరోజు ఒక చిన్న వర్తమానం విందాం. అదేంటంటే, అందలంలో అబద్ధ బోధకులు, నేల మీదేమో నిజమైన బోధకులు ఉన్నారు. బైబిల్లో పాత నిబంధన గ్రంథాలు చూసినా క్రొత్త నిబంధన గ్రంథాలు చూసినా కొంతమంది నిజమైన బోధకులు ఉన్నారు, వాళ్ళ అందలం మీదే ఉన్నారు. కానీ వాళ్ళు ఏంటంటే ఆచార ప్రకారంగాను అదొక రకంగా ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి పెద్ద వాళ్ళ అందలాల గురించి పెద్ద ఏమీ బాధపడాల్సిన పని ఏమీ మనకు కనిపించదు. అయితే ఇంకొంతమందిని పరమతండ్రి ఏర్పాటు చేసుకున్నాడు. వాళ్ళు ఏంటంటే నిజాన్ని నిర్భయంగా చెప్తుంటారు. నిజాన్ని నిర్భయంగా చెప్పే వాళ్ళని అందరూ ఇష్టపడరు. ఎందుకు ఇష్టపడరంటే అది అంతే. ఎందుకు ఇష్టపడరంటే ఏం చెప్తాం, దురద చెవులు కాబట్టి వాళ్ళకి ఇష్టం ఉండవు. తర్వాత నిజం చెప్పేవాళ్ళు అంటే వాళ్ళకి అసహ్యత ఉంటుంది. ఎందుకు ద్వేషిస్తారు అనేది ఒక మెసేజ్ ఉంది, ఆ మెసేజ్లో చెప్తున్న విషయం. అయితే ఇక్కడ జరిగే విషయం ఏంటంటే, అందలంలో ఎప్పుడు కూడా అబద్ధ బోధకులు ఉంటారు ఎక్కువగా. ఇకపోతే నిజం తెలిసిన వాడు ఎప్పుడు కూడా బయటే ఉంటాడు, ప్రజల్లోనే ఉంటాడు. ఇర్మియా టైంలో ఇర్మియా ఉండవలసిన చోట, ఇర్మియా ఉండవలసిన స్థానంలో ఎవరున్నారంటే హనన్యా అని కూడా ఒక అబద్ధ బోధకుడు ఉన్నాడు. ఇర్మియా చెప్పే ప్రతి మాటకే కూడా అతను వ్యతిరేకంగా మాట్లాడుతూ అతను ఏం చెప్తుంటాడంటే జనాల్లో ఉన్నాడు. ఆ విధంగా ఆ జనాల్లో అతను ఏం చేస్తాడంటే అబద్ధాన్ని ప్రచారం చేస్తూ ఉంటాడు. అంటే ఒక నిజమైన ప్రవక్త ఉన్న చోట ఒక అబద్ధ ప్రవక్త కూడా ఉంటాడు. నిజమనేది నిష్ఠూరంగా ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుంది, చాలా కఠినంగా ఉంటుంది. కాబట్టి పాలిష్ చేసేవాడు పక్కన ఉంటాడు. పాలిష్ చేయటం వల్ల ఏంటంటే ఆ నిజాన్ని అబద్ధంగా మార్చడానికి ఒక పాలిష్ పడతాడు. పాలిష్ పెట్టి ఆ దాన్ని అబద్ధంగా మార్చుకుని చేసుకుంటాడు. కాబట్టి అలాంటి వాళ్ళని ఎక్కువ మంది ప్రేమిస్తారు. అలాగే లేవీలు ఉండవలసిన చోట దూడ యాజకులు ఉన్నారు. యెరోబాము గురించి మీకు తెలుసు కదా. యెరోబాము అనే అతను ఏం చేశాడు, లేవీలను ఉంచవలసిన చోట దూడ యాజకులను ఉంచాడు. ఈ దూడ యాజకులను ఉంచడం వల్ల ఏమైందంటే వాళ్ళందరూ దూడనే యావే అన్నారు. ఇవాళ చాలామంది పరమతండ్రిని రకరకాల పేర్లతో పిలుస్తున్నారు, రకరకాలుగా ఉంటున్నారు. ఆయన పేరు యావే అని అందరికీ తెలుసు, కానీ అక్కడికి వచ్చినడికి అంగీకరించడానికి వాళ్ళకి మనసు రాదు. ఎంచేతంటే దుర్నీతి యందు అభిలాష గారు అందరూ శిక్షావిధి పొందుటకై దేవుడు అబద్ధములు నమ్మునట్లు మోసము చేసే శక్తిని వారికి పంపిస్తున్నాడంట. అందువల్ల ఏంటంటే ఈ ఇలాగ మోసపోతున్న ప్రతి వాళ్ళు కూడా ఏం చేస్తూ ఉంటారంటే నిజాన్ని నమ్మరు. అదేవిధంగా మనం చూస్తానంటే ప్రసంగి గ్రంథాలు కూడా చెప్తుంటాడు, నిజమైన స్థానంలో అంటే మంచి ఉండవలసిన స్థానంలో చెడు ఉందని ప్రసంగి కూడా చెప్తుంటాడు. అలాగే మీరు చూస్తుంటే సొలొమోను ఉండవలసిన రాజ్య సింహాసనం మీద కొంతకాలం అదోనై అని కూడా ఒకడు ఉంటాడు.
అంటే ఒరిజినల్గా అది సొలొమోనుకు సొలొమోను ఉండవలసిన స్థానం అది, కానీ అక్కడ అదోనై అనేవాడు ఉంటాడు. అలాగే మీరు చూస్తుంటే అపోస్తుల బోధ ఉండవలసిన చోట అపోస్తుల బోధకు వ్యతిరేకమైన వాళ్ళు కొంతమంది ఉండి అపోస్తుల స్థానాన్ని ఆక్రమించినట్టుగా మనం చూస్తుంటాం. అలాగే నిజమైన యాజకులు ఉండవలసిన చోట ఎవరున్నారని రాసింది తెలుసా? దుర్మార్గులు ఉన్నారని రాసింది. నిజమైన యాజకులు ఉండవలసిన చోట దుర్మార్గులు ఉన్నారట. దుర్మార్గులు ఏలుబడి చేస్తున్నారు. ఇవాళ అనేక మంది చర్చిస్తున్న అన్నింటిలో కూడా మీరు చూస్తే అబద్ధ బోధకులే రూలింగ్ చేస్తున్నారు. ఈ అబద్ధ బోధకులు రూలింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే జనాలకు నిజము తెలియడం లేదు. అలాగే అసలు స్త్రీ బోధకులే లేరు బైబిల్ ప్రకారంగా. పాత నిబంధన గ్రా పాత నిబంధన గ్రంథంలో కానీ క్రొత్త నిబంధన గ్రంథంలో కానీ స్త్రీ బోధకుల్ని యాజకులుగా దేవుడు ఏర్పాటు చేసుకోలేదు. అయినప్పటికీ కూడా దేవుడు మమ్మల్ని పిలిచాడు, దేవుడు మమ్మల్ని పిలిచాడు, మేము కూడా మగవాళ్ళతో సమానం అంటూ రకరకాలు ఉన్నారు. మరి దేవుడు పిలవకపోతే ఎప్పుడన్నా ఎక్కడన్నా మీరు ఎప్పుడన్నా మీ చరిత్రలు ఎప్పుడన్నా ఎక్కడన్నా విన్నారా నన్ను దెయ్యం పిలిచింది నేను సేవకు వచ్చానని? అందరూ దేవుడు పిలిచాడని చెప్తారు, దెయ్యం పిలిచిందని ఎవడో చెప్పరండి. రైట్. ఇకపోతే హక్కుదారుడు హక్కుదారుడు ఉండవలసిన చోట కబ్జాదారులు ఉన్నారు. హక్కుదారుడు ఉండవలసిన చోట కబ్జాదారులు. కబ్జాదారులు అంటే తెలుసు కదా మీకు, వాళ్ళు కబ్జా చేసేస్తారనమాట. కబ్జా చేసేసి ఆ విధంగా హక్కుదారుని ఆ ప్రదేశానికి రానివ్వకుండా, అంటే నిజాన్ని ఆ సంఘంలోకి రానివ్వరు, నిజాన్ని ఆ విశ్వాసులకు రానివ్వరు, నిజాన్ని ఆ యొక్క పరిసర ప్రాంతానికే రానివ్వరు అనమాట. అక్కడ దాన్ని వాళ్ళని ఆ విశ్వాసులను కానీ విశ్వాసుల్ని స్థలాలని దేవుని యొక్క స్థలాలను కూడా కబ్జా చేసేస్తూ ఉంటారు, కబ్జాదారులు ఉన్నారు. అలాగే పులిపిట్ మధ్య పులిపిట్పై అబద్ధ బోధకుడు ఉంటాడు, జనుల మధ్య ఏమో నిజమైన వాళ్ళు ఉంటారు. ఈవేళ మీరు చూడండి, ఈవేళ పులిపిట్లు ఎక్కి పెద్ద పెద్ద ప్రసంగాలు చేసేసి వాళ్ళందరికీ నిజమేం తెలియదండి. కానీ సమాజంలో కూడుకుంటారు, వాళ్ళ మాటలు వింటూ కింద కూర్చుంటారు చూడండి, సభల్లో కింద కూర్చున్న విశ్వాసాలు అవ్వచ్చు, లేకపోతే కొంతమంది ఉంటారు వాళ్ళు. అలాగే సభల్లో క్రింద కూర్చుంటారు. చాలామంది చాలామంది సత్యం చేస్తున్న దైవ సేవకుల్ని దైవ సేవకుల్ని పులిపిట్టి ఎక్కనివ్వరండి. ఎందుకంటే వాళ్ళు పులిపిట్టి ఎక్కారంటే మరి ఇంకా మన మామూలుగా ఉండదు మరి. అందుకోసం ఏంటంటే వాళ్ళు పులిపిట్టి ఎక్కనివ్వరు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే మన మామూలుగా ప్రజల మధ్య అలా కూర్చొని ఈ అబద్ధ బోధకులు చెప్పి ఓహో ఈ ఈ విధంగా చెప్తుంటారు ఈ అబద్ధ బోధకులు అని చెప్పి వింటూ ఉంటారు. అలాగే మీరు చూస్తూ ఉంటే అభిషేకించబడిన వారి స్థానంలో అభిషేకం లేకుండానే రూలింగ్ చేస్తున్న వాడిని చూసాం మన మన పాత నిబంధనలు చూడండి. పాత నిబంధనలు మీరు చూస్తే దావీదు అభిషక్తుడు, అభిషేకం అభిషేకం పొందిన వ్యక్తి, సమూయేలు ద్వారా అభిషేకం పొందాడు. అయినప్పటికీ కూడా అతన్ని కూర్చోనివ్వకుండా, అతన్ని రానివ్వకుండా సౌలు రాజు దురాత్మతో నింపబడి చాలా కాలం రాజ్యాన్ని ఏలుతాడు. అంటే అభిషక్తుడు అక్కడ ఉన్నప్పటికీ కూడా, అంటే అపాయింటెడ్ పర్సన్ అక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ పర్సన్ని పక్కకి గెంటేసి ఇతను రూలింగ్ చేస్తూ ఉంటాడు. ఇలాగ మనం చూస్తూ ఉంటే చాలా విషయాలు మనకు కనిపిస్తుంటాయి. నేను ఇవన్నీ రాశాను. అలాగే లోపల ఉండవలసిన ఎలోహిం బయట ఉన్నాడట. ప్రకటన గ్రంథంలో మీరు చూస్తే అక్కడ చెప్తాడు, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనం చూస్తుంటే మెస్సయ్యనే బయట తొలిపేశారంట.
మెస్సేని బయటెట్టి తలిపేసినోడు మెస్సే సేవకుని బయటెట్టి తలిపేయడం పెద్ద గొప్ప ఏముంటుందండి, ఏమంటుందంటారా? అలాగే సత్కరించవలసిన వ్యక్తిని చే చేదరింతారు. సత్కరించవలసిన వ్యక్తిని చేదరించడం, గాయపరచడం, ఇబ్బందులు పెట్టడం చేస్తూ ఉంటారు అనమాట. చాలామందిని చూశాను నేను ఈ నలభై సంవత్సరాల్లో ఎన్నో రకాలైన అవమానాలు, అపహాస్యాలు. కాలి గోరికి పనికిరాలేనివాడు ఎలా ఏంటి యోబు అంటాడు, నా నా గొర్రెలు కాయటానికి కూడా ఉపయోగపడని కుక్కలు అంటాడు. అలాంటి చెత్త రకాలు ఎందుకు పనికిరాలేని వాళ్ళు కూడా అపహాస్యం చేయటం, హేళన చేయటం, ఇలాంటి ఎన్నెన్నో నేను చవి చూశాను. కానీ ప్రతి దాన్ని ఓవర్టేక్ చేసుకుంటూ వచ్చాను. ఎందుకంటే ప్రతి దాన్ని ఓవర్టేక్ చేసుకోవడానికి పరమతండ్రి నాకు ఇచ్చిన శక్తిని బట్టి నేను ఓవర్టేక్ చేసుకుంటూ రాగలిగాను. కాబట్టి సత్కరించవలసిన వ్యక్తిని చేదరించుకోవటం, తర్వాత రకరకాలుగా హేళన చేయటం, ఇలాంటి పనులు చేస్తుంటారు. అయినప్పటికీ కూడా దేవుడు హెచ్చించాలి తప్ప మానవుల వలన ఏమి కూడా అవ్వదండి. అలాగేంటంటే మానవులు ఏం చేస్తున్నారంటే అంతా టిప్ టాపు, తర్వాత పాలిష్డ్ మాటలు, పాలిష్డ్ ప్రసంగాలు, ఇలాంటి వాటికి అలవాటు పడ్డారు. కానీ నిజం చెప్పుకుని ఎవడో కూడా నమ్మరు. అయినప్పటికీ నిజం నిజంలాగే దాని క్రియలు రుజువు అవుతూ ఉంటాయి. కనుక మనం నిజంగా పరలోక రాజ్యం వెళ్ళాలనుకుంటే మాత్రం కంపల్సరీగా నిజాన్ని గ్రహించాలని అపోస్తుల బోధలు ఉండాలి. అపోస్తుల బోధలు లేకుండా మాత్రం పరలోక రాజ్యం వెళ్ళడం అనేది జరగదు. చాలామంది అంటారు నువ్వు చెప్పేదే కరెక్ట్ అని. ఆల్రెడీ అపోస్తులు కరెక్ట్గానే చెప్పారు. అదొకటి మనం గ్రహించుకుంటే సరిపోద్ది. నేను చెప్పేది కరెక్టా, నువ్వు చెప్పేది కరెక్టా అవసరం లేదు. అసలు అపోస్తులు ఏం చెప్పారు వాళ్ళ అడుగుజాడలో మనం వెళ్తే సరిపోద్ది. ఓకేనండి. ఇక్కడ అహానికి వెళ్ళిపోయి నరకానికి వెళ్ళవలసిన పని ఏం లేదు. నా మీద చాలామంది తిరుగుబాటు చేసి వాళ్ళ గొయ్యి వాళ్ళ తవ్వుకున్నారు. ఎందుకు తవ్వుకున్నారంటే ఏదో సాధిద్దామని. ఏం సాధించారంటే ఏం సాధించలేదు. పోయి ఎదరికి వెళ్ళేది సాధించారని చూశాను, ఏమీ లేదు. పరమతండ్రి యొక్క పేరే పలకొనగా చేసాడు ఒకడు. ఆయన పేరు యావే అంటే ఆడేమంటాడు తెలుసా? ఎలోహిం అదోనై, ఎలోహిం వారు, హషేం వారు, అదోనై వారు. ఎందుకంటే బయటికి పోయిన తర్వాత ఆయన పేరు పలకడమే మానేశారు వాళ్ళు. అలా చాలామంది బయటికి పోయిన తర్వాత సున్నతలు చేయించుకుని యెషువా మెస్సే దేవుడని ప్రకటించినోడు ఈవేళ ఏమని ప్రకటిస్తున్నాడు? యెషువా మెస్సే దేవుడు కాదు, దేవుని కుమారుడని ప్రకటిస్తున్నాడు. అంటే దిగజారిపోయిన జీవితమా లేకపోతే ఎక్కిన జీవితమా? యెరూషలేము నుండి సియోనికి ఎక్కాలి, సియోను కొండకి ఎక్కాలి అంటే కానీ యెరూషలేము నుంచి ఎరికోకి దిగజారిపోకూడదు. యెరూషలేము నుంచి ఎరికోకి దిగజారిపోయే వాళ్ళందరూ కూడా దొంగల చేతిలో పడిపోతారు. దొంగల చేతిలో పట్టం వేరు, పరమతండ్రి చేతిలో పట్టం వేరు. పరమతండ్రి చేతిలో పడితే ఆయన శిక్షించవచ్చు, లేకపోతే ప్రేమించవచ్చు, ఏమైనా చేయొచ్చు. దొంగల చేతిలో పడితే మొత్తం దోపిడీ సెక్షన్ అనమాట, మొత్తం అంతా దోపిడీ అయిపోతుంది. కాబట్టి ఇంతకీ మీరు దొంగల చేతిలో పడ్డారా, దోపిడీగల చేతిలో పడ్డారా, లేకపోతే పరమతండ్రి చేతిలో పడ్డారా అనేది మీరు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఇంతవరకు నేను మీకు పదకొండు అంశాల గురించి చెప్పాను. ఈ పదకొండు అంశాల్లో కూడా పరమతండ్రి యొక్క సేవకులు ఎక్కడున్నారంటే ప్రజల మధ్య ఉన్నారు, నేల మీదే ఉన్నారు. కానీ అబద్ధ బోధకులు ఎక్కడున్నారో అందలం మీద ఉన్నారు. అబద్ధాలతో మంచి టిప్ టాప్గా నీట్గా తయారయ్యి చాలా జాగ్రత్తగా చాలా చక్కగా ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ చెక్ చేసుకుని ఏది నిజమో ఏది అబద్ధం అని చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది. చెక్ చేసుకోలే చెక్ చేసుకోకపోతే మోసపోతారు. మోసపోయిన తర్వాత లాస్ట్ని పరలోకం వెళ్ళడానికి అవకాశం ఉండదు. కాబట్టి జస్ట్ చెక్ it up. మీకు చాలా మీరు చాలా సంవత్సరాలు దేవుళ్ళు ఉన్నారు, దేవుళ్ళు ఎదుగుతున్నారు. కాబట్టి మీరేం చేయాలంటే ఆది అపోస్తుల బోధన చెక్ చేసుకున్నాను. నేను చెక్ చేసుకున్నాను అంటే చెక్ చేసుకున్నాను కాబట్టి నేను ధైర్యంగా మాట్లాడుతున్నాను, ధైర్యంగా చెప్తున్నాను. నేను ఎప్పుడు సింగిల్ పర్సన్గా ఉండటానికి ఇష్టపడతాను, ఎందుకంటే నాకు ఎవరితోటి సహవాసాలు ఇష్టం ఉండవు అని. అయినా ఈ సహవాసాలన్నీ ఎలాంటి ఏంటంటే నేను గ్రహించిన ప్రకారం చెప్పాలంటే ఇవన్నీ సిటీ బస్సులు లాంటి వాళ్ళు. సిటీ బస్సులు కొద్ది దూరం ఎక్కి దిగిపోవడానికే పనిచేస్తాయి తప్ప కంటిన్యూగా మనం పనిచేయాలంటే కంటిన్యూగా మనం ప్రయాణం చేయాలంటే ఈ సిటీ బస్సులు పనిచేయవు. అలా చాలా సహవాసాలు ఉన్నాయి. ఈ సహవాసాలన్నీ కూడా నాకు సిటీ బస్సులాగే ఉపయోగపడ్డాయి. సిటీ బస్సులు అంటే ఎక్కడెక్కడో అక్కడ దిగడం, ఎక్కడెక్కడో అక్కడ దిగడం, ఎక్కడెక్కడో అక్కడ దిగడం. మరి నేను దూర ప్రయాణం చేయాలనుకున్నప్పుడు ఏం చేయాలి? ఆ లాంగ్ ప్రయాణం చేసే బస్సు ఏదైనా చూసుకుని శుభ్రంగా సీట్ అమర్చుకుని హాయిగా పడుకుని నిద్రపోతే కంఫర్టబుల్గా వెళ్ళచ్చు. అది ఎవరంటే ఓన్లీ అశ్వ మెసేజ్ ద్వారా తప్ప కనమ ఏ బస్సులో కూడా నాకు సిటీ బస్సులాగే కనిపించేది. చాలామంది అశ్వమేధ నామం వాళ్ళే సహోదరులు ఉన్నారు నాకు. వాళ్ళతో మాట్లాడుతుంటాం. వాళ్ళు కొద్దిసేపే సిటీ బస్సులో కొంచెంసేపు ఎక్కి మళ్ళీ దిగిపోవడమే. వాళ్ళతో కంటిన్యూగా సహవాసం చేయలేము. ఏం చేయాలంటే ఒక అతను సొంత చేయించుకోమంటాడు, <laughs> అది జరిగే పని కాదు అది. ఇంకొకటి లోనార్ సబ్బత్ అంటాడు, అది జరిగే పని కాదు. ఇంకొక అతను అంటాడు, ఏమంటే సెవెన్ సిక్స్ పెంచుకొస్తా అంటాడు, అది జరిగే పని కాదు. ఇంకొక అతను అంటాడు పస్కా పదిహేను తారీఖున అన్నాడు, అది జరిగే పని కాదు అది. ఇవన్నీ సిటీ బస్సులు. ఇవి ఈ సిటీ బస్సులు ఏంటంటే కొంచెం కొంచెం దూరం ఏదో సబ్బాతుకి అక్కడక్కడ, అంటే ఒక సిటీ బస్సు వెళ్ళే రూట్లో వేరే సిటీ బస్సులు కూడా వెళ్తాయి, కానీ అక్కడక్కడక్కడ మళ్ళీ వెంట వెంటనే దిగిపోవాలి మనం. అలాగే ఈ సహవాసాలన్నీ దిగిపోయే సహవాసాలు, ఈ దిగిపోయే సహవాసాలన్నీ వదిలేసానండి నేను. అందుకని ఈరోజు నేను హ్యాపీగా ఉండగలుగుతున్నాను. హ్యాపీగా ఎందుకు ఉండగలుగుతున్నానంటే మనుషులతో సహవాసం చేయడం మానేశాను. బైబిల్లో ఉంది, మొదటి మొదటి యోహానులోనూ రెండో యోహానులో ఎక్కడ ఉంది, మొత్తం మొదటి యోహాను పత్రికలో రాసి ఉంటుందంటే మన సహవాసం అయితే ఇప్పుడు ఇప్పుడు మన సహవాసం అయితే పరమతండ్రి అని యావేతో చేయాలంట. ఆయనతో సహవాసం చేయడం మొదలుపెట్టినప్పుడు ఆయన ఎల్లప్పుడూ మన కూడా ఉంటాడు. ఈ సహవాసాలు ఉండరు. ఒక సబ్బాతికే కలుసుకుంటాం, లేకపోతే మర్చిపోతుంటాం, లేకపోతే అప్పుడప్పుడు కలుసుకున్నప్పుడు షాలోం బ్రదర్ అంటాం. అవి షాలోం సిటీ బస్సులు అయ్యి.
ఆ సిటీ బస్సులన్నీ కూడా అక్కడక్కడ వరకునే ప్రయాణం చేస్తుంటాయి. నేను ఎలాగ అంటున్నాను మీరు బాధపడకండి. కారణం ఏంటంటే ఆల్మోస్ట్ ఇవన్నీ చూశాను నేను. చూసిన తర్వాత నాకు చిరాకేసి వదిలేసాను. వదిలేసిన తర్వాత పరమతండ్రితో సహవాసం చేయడం నేర్చుకున్నాను కాబట్టి నేను అన్ని రోజులు సువార్త చేస్తూ ఉంటాను. సబ్బాతు రోజున మాత్రం సమాజంగా కూడుకుని ఉంటాం. ఓకేనా? అలాగని పరమతండ్రిని వదిలిపెట్టొద్దు. అన్ని రోజులు పరమతండ్రితో సహవాసం కలిగి ఉండండి. సబ్బాతు రోజు మాత్రం కంపల్సరీగా సమాజంగా కూడాలి. సమాజంగా కూడాలి కాబట్టి అదొక ఆజ్ఞ కాబట్టి కంపల్సరీగా సమాజంగా కూడాలి. సహోదరులతో అందరితో పాటు ఐకమత్యంగా ఉండాలి, సంతోషంగా జీవించాలి, హ్యాపీగా మనం లైఫ్ని లీడ్ చేయాలి. పరమతండ్రి అటు ఆత్మ మీ అందరికీ అనుగ్రహించిన కాక, పరమతండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించిన కాక. మీ అందరికీ షలోం, అందరికీ షలోం.